Hi viewers, Allu Arjun ఇంకా ఏం మారకపోగా చాలా తెలివిగా Revanth Reddy మీద తన నిరసన తెలియజేస్తూనే ఉన్నాడు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడాను. గతంలో సినీ ఇండస్ట్రీ నుంచి ఎవరైనా సరే ఏదైనా విచారణకు హాజరు కావాల్సి వస్తే అది డ్రగ్స్ కావచ్చు, సినిమాలకు సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, లేదన్నప్పుడు ఇంటర్నల్గా ఏదన్నా గొడవలో, తగువలో, చీటింగ్లో ఇటువంటివి అయినప్పుడు మీరు బాగా అబ్జర్వ్ చేయండి. వస్తే నార్మల్ కలర్ డ్రెస్లో వచ్చేవాళ్ళు, మ్యాక్సిమం వైట్ అండ్ వైట్ డ్రెస్లో వచ్చేవాళ్ళు. వైట్ ఏం తెలియజేసిద్ది? శాంతిని తెలియజేసిద్ది, మేము ఏ తప్పు చేయలేదు అన్నట్టుగా ఆ వేళ కనిపించింది. వైట్ డ్రెస్ ఒక ప్లెజెంట్ ఫీల్ అన్నట్టు. మీరు అసెంబ్లీ సమావేశాలు కానీ, పార్లమెంట్ సమావేశాలు కానీ, లేదన్నప్పుడు జనరల్ ఎక్కడన్నా రోడ్ల మీద నిరసన తెలియజేస్తూ ఉన్నప్పుడు మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. Maximum black and black, top black, front I mean మొత్తం కింద మీద మొత్తం బ్లాకే ఉంటుంది. కొంతమంది చేస్తారంటే ఈ బ్లాక్ రిబ్బన్లు లేదన్నప్పుడు బ్లాక్కి సంబంధించి ప్లకార్డులు ఇటువంటివి పట్టుకునేవాళ్ళు. అంటే ఒక విచారణకి హాజరు కావాల్సి వచ్చిన సందర్భంలోనూ, లేదు ఒక ర్యాలీ చేయాల్సిన సందర్భంలోనూ వాళ్ళు బ్లాక్ వేసుకున్నారా అంటే దాని అర్థం నిరసన తెలియజేస్తున్నారు అని. సభలో సమావేశంలో బ్లాక్ డ్రెస్తో వచ్చారంటే నిరసన తెలియజేస్తున్నారు అని. ఈరోజు allu arjun మీరు గమనించారా? Full black and black. తాను పోలీసులు ఇంటికి వచ్చినప్పుడు విచారణకి సహకరిస్తానని చెప్పి కొద్ది రోజుల క్రితం తన ఒంటి మీద డ్రెస్సు వేరే కలర్ అయితే దాన్ని తీసేసి తన బెడ్రూమ్లోకి వెళ్ళి వేరే డ్రెస్ వేసుకుని వచ్చాడు. కలర్ఫుల్గా ఉంది, కొంచెం వైట్ ఉంది, మళ్ళీ దాని మీద వైల్డ్ ఫైర్ అనేది ఉంది. సరే బ్రాండింగ్ చేసుకున్నాడు, అయిపోయింది. ఆ తర్వాత కూడా తన ఇంటికి వచ్చాడు. ఇక వాళ్ళు వీళ్ళు పరామర్శ పేరుతో వస్తున్నారు కదా, అప్పుడు కూడా ఐకాన్ స్టార్ అన్నట్టుగానే సమ్ ఐకాన్ అని చెప్పేసి ఒక బ్రాండ్ ఉంటే, లోగో ఉంటే ఆ టీ షర్ట్ వేసుకున్నాడు. బట్ ఈ రోజు మాత్రం మీరు అబ్జర్వ్ చేయండి, ఫుల్ బ్లాక్ అండ్ బ్లాక్, తన కారు బ్లాక్. ఇది చూసినటువంటి Revanth Reddy అభిమానులు కానీ, న్యూట్రల్గా ఉండే జర్నలిస్టులు కానీ, తప్పు మీద తప్పు చేస్తున్నాడు ఈ allu arjun, ఇంకా తన తప్పు తెలుసుకోకపోగా ఇంకా Revanth Reddy మీద సై అంటే సై అన్నట్టుగా ఉంటున్నాడు, కరెక్ట్ కాదు. Revanth Reddy చాలా క్లియర్గా చెప్పాడు, ఇంక మీదట కాంగ్రెస్ వాళ్ళు ఎవరూ కూడా allu arjun విషయంలో జోక్యం చేసుకోవద్దు, అసలు తన టాపిక్ మాట్లాడద్దు, వదిలేసేయండి, పోలీసులు కోర్టులు చూసుకుంటాయి అని అంత క్లియర్గా చెప్పాక ఈ allu arjun మాత్రం నా నిరసన నేను తెలియజేస్తా, తగ్గేదేలా అంటూ చేస్తున్న హడావిడిని చూసి చాలామంది అయితే షాక్ అవుతారు. కొంతమంది అయితే తెగేదాకా లాగుతున్నాడు, ఆల్రెడీ తెగబోయిన దాన్ని ఎలానో కొంతమంది ఆపారు, ఇప్పుడు మరలా తెగేదాకా లాగుతున్నాడు, వెనకాల కేటీఆర్ ఉండి ఇదంతా చేపిస్తున్నాడా, లేదా allu arjun వెనక ఇంకెవరైనా ఉన్నారా, బీజేపీలో ఎవరైనా ఉన్నారా అని అంటున్నారు. ఎందుకు బీజేపీలో ఉన్నారని అంటున్నారంటే Allu Arjun అరెస్ట్ని ఖండించినటువంటి కీలకమైనటువంటి వాటిలో బీజేపీ సీనియర్లు ఉన్నారు, కేంద్ర మంత్రులు ఉన్నారు. అది చూసి యావత్తు దేశం షాక్ అయింది. ఇదేంటి, ఒక మహిళ మృతికి కారణమయ్యాడు, ఒక బిడ్డ చావుబతుల మధ్య ఉన్నాడు, అంటే రెస్పాండ్ అయిన విధం వరస్ట్గా ఉంది. ఇటువంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తే, విచారణ కోసం తీసుకెళ్తే దీనిని ఖండిస్తున్నారేంటి బీజేపీ వాళ్ళు అని చెప్పేసి అంతా అనుకున్నారు. ఈ మూమెంట్లో ఇక బీఆర్ఎస్ వాళ్ళు అయితే మరీ ముఖ్యంగా కేటీఆర్ అయితే అబ్బో ఆయన చేసిన హడావుడి అంతా ఎంత కాదు. మనం మాట్లాడుకున్నాం కదా, ఈ అల్లు అర్జున్ని పావుగా వాడుతూ Revanth Reddy ని బద్నాం చేద్దాం చూస్తున్నాడు, బట్ అటు తిరిగి ఇటు తిరిగి అది అల్లు అర్జున్కే పెద్ద మైనస్ అయితే బాబు అని చెప్పేసి కూడా అనుకున్నాం. ఇప్పుడు విషయం చూస్తుంటే వెనకాల కేటీఆర్ కదా, అంతకు మించి వేరే వాళ్ళు ఉన్నారు, అందుకే ఇంకా నిరసన తెలియజేస్తున్నాడు ఈ allu arjun అని చెప్పేసి అన్నారు. సరే, అది కూడా అయిపోయింది. పోలీస్ స్టేషన్లో Chikkadpally police station around 1.5 2.5 hours ఉన్నాడు. 11కి అలా వచ్చున్నారు, జస్ట్ ఇందాక అరౌండ్ 3 అప్పుడు బయటకు వచ్చున్నారు. 12, 1, 2, 2:30, 2:45 కొంచెం వెళ్ళటం పావు గంట, రావటం పావు గంట, కొంచెం అక్కడ ఏదన్నా మా చిన్న చదువుకున్నారు. సరే, 2.5 గట్టి విచారణ జరిగిందట. ఏసీపీ, సిఐ, డీసీపీ వాళ్ళు ఉన్నారు. ఇందులో ప్రధానంగా ఆయన అడిగినవి, అసలు మీరు ఆ రోజు సినిమా చూడటానికి, ప్రీమియర్స్ ఆడటానికి చూడటానికి అసలు ఎందుకు వచ్చారు? allu arjun సమాధానం, అదేంటి సినిమా వస్తుందా, నార్మల్ ప్రేక్షకులాగా వచ్చాను, రాకూడదా? సరే, మీరు సెలబ్రిటీ కదా, థియేటర్ దగ్గర సెక్యూరిటీ ఉందో లేదో చూసుకున్నారా? సంజయ్ థియేటర్ యాజమాన్యం చూసుకుంది, మీకు చెప్పారా సెక్యూరిటీ అంతా టైట్ ఉంది, మీ పోలీసు పర్మిషన్ కూడా రమ్మని చెప్పారా? మా టీంకి చెప్పారు, మీ టీంకి చెప్పారా? మీ టీం మీకు చెప్పారా? No answer. మనకు బయటకు వచ్చిన కొన్ని ఆన్సర్స్ వచ్చాయి. ఏంటంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఈ తెలీదు అన్నప్పుడు ఇలా సెక్యూరిటీ టీంలో బౌన్సర్లు ఉన్నారు కదా, ఎంతమంది బౌన్సర్లు అంటారు, వాళ్ళు ఏ ఏజెన్సీ వాళ్ళు తెలీదు, మా టీం చూసుకునేది. మీ బౌన్సర్లు అన్నారు కదా, ఆ రోజు తొక్కిసలాట జరగడానికి కారణం యాంటోనీ అని చెప్పేసి ఒక బౌన్సర్, సీసీటీవీ ఫుటేజ్ మేము చూసాం, ఇదిగో మీరు చూడండి అని చెప్పి చూపించాడు. అందులో ఆ యాంటోనీని అతను చేసిన ఓవర్ యాక్షన్, అతను కొడతాం తొయ్యటం, దీనివల్ల అక్కడ తొక్కిసలాట జరిగింది. ఆల్రెడీ ఆ యాంటోనీని అరెస్ట్ చేసి కూడా 3 రోజులు అవుతుంది, బయటికి రాలే మ్యాటర్ ఈరోజు బయటకు వచ్చింది. ఈ యాంటోనీ మీ మెంబరేనా, మీకు తెలుసా? ఎందుకంటే మీరు బాగా అబ్జర్వ్ చేయండి, కొన్ని పొలిటికల్ మీటింగ్లు కానీ సినిమాలు ఎవరైనా వచ్చినప్పుడు కానీ వాడు సెక్యూరిటీ సిబ్బంది కాదు, వాడు పోలీస్ కాదు, కానీ ఎవడో పిచ్చోడు లేదన్నప్పుడు ఎవరో హడావుడి చేసే బ్యాచ్ కర్ర తీసుకుంటాడు లావుపాటిది, ఇక వాళ్ళని వీళ్ళని హై హై అంటూ ఉంటాడు. వాడిని చూసి మీతో భయపడి పక్క వెళ్తూ ఉంటాడు. వాడు చివరికి సినిమా వాళ్ళని ఆ పొలిటీషియన్ అయితే కొట్టేదాకా వెళ్తే ఎవడరా నువ్వు అని చెప్పి అప్పుడు పక్కకు పెడతారు. అలా అయ్యి ఉండొచ్చు అతను. సో మీకు తెలుసా, గుర్తుపట్టగలరా? గుర్తుపట్టలేను, నాకు తెలియదు, మా టీం చూసుకునేది.
అలాగే ఆ రోజు మీకు రేవతి చనిపోయిందన్న విషయం మీరు థియేటర్లో ఉన్నా మీకు చెప్పారా లేదా? No answer. మిమ్మల్ని బయటకు తీసుకొచ్చింది ఎవరు? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వాటికి ఈరోజు allu arjun మౌనంగా ఉన్నట్టు తెలుసు. కొన్నిటికి తెలియదు అంటే మరి ఇదేంటి అని చెప్పేసి సంధ్యా థియేటర్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ చూపించినట్టు తెలిసింది. మీరు వచ్చేసి ఆర్టీసీ క్రాస్ రోడ్డుకి రావడానికి ముందు నేను మాల్ జీబులోనే ఉన్నాను, రూఫ్ టాప్ జీబులో వచ్చేసి నేను హల్చల్ చేయలేదు, ర్యాలీ చేయలేదు అన్నారు కదా, మరి ఇదేంటి ముషీరాబాద్ మెట్రో స్టేషన్ దగ్గర నుంచి ఇదేనని చూపిస్తే నో ఆన్సర్. అండ్ థియేటర్ దగ్గర హడావుడి నో ఆన్సర్. ఇలా చాలా వరకు మన దగ్గర ఆన్సర్ లేవంట. కానీ నిరసన మాత్రం తెలియజేసేట్టు మరలా ఈరోజు అది మనం చూసాం. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. పోలీసులు ఫైనల్గా చెప్పింది ఏంటంటే, ఇక్కడ మా డ్యూటీ మేము చేస్తున్నాం, మీరు సహకరించాలి. ఓకే సహకరిస్తాను సార్ అన్నాడు. మరలా విచారణకి రమ్మన్నప్పుడు రావాలి, ఓకే వస్తాను సార్ అన్నాడు. బట్ నెక్స్ట్ టైం తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, మా టీంకి తెలుసు, నాకు తెలీదు ఆన్సర్లు వద్దు. వెళ్ళండి, మీ టీంని అడగండి, అసలు ఆ రోజు మన దగ్గర ఉన్నటువంటి బౌన్సర్లు ఉన్నారు కదా, ఎంతమంది, నాతో వచ్చిన వాళ్ళు ఎంతమంది, వారు వస్తున్నారని థియేటర్ వాళ్ళకి చెప్పారా, వారు వస్తున్న పోలీసులు చెప్పారు, అండ్ వీళ్ళు ఏ ఏజెన్సీ నుంచి వచ్చారు, అండ్ వీళ్ళకి సంబంధించి అక్కడ లాఠీ చార్జ్ చేయకూడదని కానీ, నెట్టకూడదని కానీ, హడావుడి చేయకూడదని అసలు వీళ్ళు తెలుసా లేదా, అండ్ వీళ్ళు ఏం బైలాస్ ఫాలో అవుతూ ఉంటారు, ఏ గైడ్లైన్స్ ఫాలో అవుతూ ఉంటారు, ఇవన్నీ మీరు తెలుసుకోండి. ఏ ఏజెన్సీ వాళ్ళు ఎంతమంది అండ్ వాళ్ళు చేసిన పనులేంటి, దానివల్ల కలిగిన నష్టం ఏంటి, ఇవన్నీ మీరు తెలుసుకోండి. అప్పుడు ఏమైంది, నెక్స్ట్ టైం అయినా మీ నుంచి కరెక్ట్ ఆన్సర్లు వస్తాయి, మేము కోర్టుకి కరెక్ట్గా ఇవ్వాల్సినటువంటి స్టేట్మెంట్ ఇవ్వగలుగుతాం. ఇది మనకు తెలిసినటువంటి అప్డేట్. సో ఫైనల్గా ఇక్కడి నుంచి అయినా ఎవరైనా సరే రూల్స్కు లోబడి మీరు ఎంత పెద్ద తోపులు తురుములైనా సరే, ఆకాశం నుంచి ఊడిపడ్డా సరే, ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు ఇక్కడ ఉండే బైలాస్ రూల్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. కాదు కూడదంటే మాత్రం ఖచ్చితంగా చుక్కలు చూపెడతాం ఖాయం ఈ రాజ్యాంగం.